ఇరవై తొమ్మిది రాష్ట్రాలు పోయి ఒకటేసారి యూరియా అడిగితే ఇయ్యరు. డిమాండ్ లేనప్పుడు తెచ్చి పెట్టుకోవడానికే గోడౌన్లు కట్టారు.
అవును సార్.
ఇప్పుడు ఏమంటారంటే ఇప్పుడు ఏమంటారు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే
మరి నీవు ఉన్నప్పుడు ఎందుకు లేకున్నది? కాదు, నీవు ఉన్నప్పుడు ఎందుకు లేకున్నది సార్? పదిహేళ్ళు షార్టేజ్ ఎందుకు లేకున్నది మళ్ళా
అదే మరి అదే అడుగుతారు గది
KCR ఉన్నప్పుడు
అది చెప్పు.
ముందు
ఆటో అని చెప్తే పది అంచులు వేసారా, మూడు అంచులు
మీరు గిల్కకూరి ఊకోరి.
ముందు చూపు ఉన్నా కావ
మరి నీవు ఉన్నప్పుడు ఎందుకు లేకున్నది? పదిహేను తొమ్మిదేళ్ళ కొద్దిగా
ఉన్న ఉన్న కొరత ఉందా?
లేదు.
లేకున్నది.
మరి అదే కదా మేము ముందు చూపు తెచ్చినాం
మళ్ళా చెప్
ఆటో వానికి మూడు వేలు ఇచ్చి పంపితే పది అంచులు వేసుకొచ్చి ఇంటికాడ వేసిపోయాను సార్.
కాబట్టి.
టీవీలో చూడు, చెప్పులు తెగిపోతున్నాడ లైన్లో పెడితే మరి ఎట్లా?
ఇప్పుడు చెప్పులు కాదు పుస్తల తాళ్ళకు పోతున్నాయి,
మళ్ళా ఎట్లా మళ్ళా వాడు
ముసలిదాకా పోతున్నాయి
పుస్తకాడు పోయింది. నేను ఏమంటున్నా, KCR రైతు కాబట్టి రైతుకి ఏం కావాలో KCR, ఈయన రైతు కాడు కదా,
కాదు సార్. అప్పుడు కూడా కేంద్రంలో బీజేపీ ఉన్నది, KCR ఉన్నప్పుడు.
అంతే కదా. ఇప్పుడు బీ ఇప్పుడు బీజేపీ ఉంది కదా, అంతే కదా.
కాంగ్రెస్ ఉన్నప్పుడు బీజేపీ ఉంది. అప్పుడు ఎందుకు ఇబ్బంది కాలేదు, ఇప్పుడు ఎందుకు ఇబ్బంది అవుతుంది?
నేను అంతే నేను చెప్పేది ఏంటంటే ముందు చూపు ఉండాలి. నేను అడిగేది ఏంటంటే ముందు చూపు ఉండాలి, రైతుకి ఏం కావాలి. KCR ఆరు నెలల ముందు దేశంలో ఎవ్వరు యూరియా అడిగినప్పుడు తెచ్చి స్టాక్ పెట్టుకునేవాడు. స్టాక్ పెడితే ఎప్పుడు ఎవరు కావాలో అది ఇచ్చేవాడు. ఆటో వాడికి పైసలు ఇస్తే మన ఇంటికాడ వేసిపోయిన రోజులు ఉన్నాయా లేదా చెప్పండి మీరు ఒకటే మాట.
మూడు వేలు ఇస్తే పది అంచులు ఇంటికాడ వేసిపోయాను సార్. ఆ కిరాయి కొరకు వస్తుంది.
ఆటో ఆటో వాడికి పైసలు ఇచ్చి పది సంచులు వేసుకురారా బిజినపల్లికి వెళ్ళంటే ఇంటికాడ వేసిపోయిండు.
పాస్బుక్ లేదు సార్ అప్పుడు, పాస్బుక్ కూడా లేదు.
మరి మరి
డైరెక్ట్ సార్ ఈయన షాప్లోకి వెళ్ళి మేము బైక్ ఏమైనా పోయేసి ఇచ్చిండు, ఈయనే పంపించాడు.
మరి మరి రేట్ మరి ఇప్పుడు ఎందుకు వస్తలేదు?
పలానా ఎలసానికి తీసుకుపోయి నువ్వు ఏ షాపు బైక్ అంటే వేసేసి పొద్దున్న వచ్చి పైరించాను చూడు.
ఈ ఎవరు చేసిన పాపం?
రేవంత్ రెడ్డి చేసిన పాపం, ఎవరు చేసిన పాపం కాదు.
రేవంత్ రెడ్డి చేసిన పాపం. కావాలని ఏం చేస్తాం? కావాలని కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు తల్లి గంజి పోయేవాడు ఉంటాడు, ఊళ్ళో ఒకడు ఉంటాడు, వాడు తల్లి గంజి పోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తారంట.
అవును
అట్లాంటి వాళ్ళు కాంగ్రెస్ పడపలు.
అట్లా చేసారు.